Hello friends, welcome to our channel Saahijaari. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, వ్యూవర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు ఇలాగే ఎప్పుడూ నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Stay happy always and keep supporting me. Video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching and your support. ఈరోజు టేస్టీ రైస్ ఐటమ్ని చెప్తానండి. కొబ్బరి పాలతో రుచికరమైన కొబ్బరి అన్నాన్ని ఎలా చేయాలో చూద్దాము. దీనికి కావాల్సినవి ఒక కొబ్బరి చెక్క, carrot, potato, ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, కరివేపాకు, 2 టమాటాలు, బీన్స్, పచ్చి బఠానీ, ఇవన్నీ ఇక్కడ నేను వేస్తున్నాను. ముందు కూరగాయలన్నింటినీ బాగా నీట్గా కడుక్కోవాలండి. కడిగి పెట్టుకున్న వాటర్లో యాడ్ చేసి కడిగి పెట్టుకున్న కూరగాయలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొబ్బరిని అయితే సన్నగా పొడవుగా ముక్కలు చేయటం వలన తొందరగా మిక్సీ జార్లో మెదుగుతాయి. బఠానీలన్నింటినీ ఒలుచుకొని ఇలా పక్కన రెడీగా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి ముందు కొబ్బరి ముక్కల్ని మిక్సీ పడదాము. ఈ విధంగా మిక్సీ పట్టడం వలన చిక్కటి కొబ్బరి పాలు అయితే వస్తాయండి. దానిని స్టైనర్తో ఈ విధంగా వడకట్టాలి. చూస్తున్నారు కదా, ఏ విధంగా వడకట్టి మనం కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి. మళ్ళీ సెకండ్ టైము ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టారంటే 2 సార్లు ఇలా మిక్సీలో తిప్పి ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక గ్లాస్ దాకా మనకి కొబ్బరి పాలు అనేవి వస్తాయి. నెక్స్ట్ మసాలా కోసం నేను అల్లం, వెల్లుల్లి, ఒక స్పూన్ ధనియాలు, లవంగాలు, వెల్లుల్లి వేస్తానండి. చాలు, ఇంకేం అవసరం లేదు. తీసుకున్న కూరగాయలన్నింటినీ ఒక దగ్గర రెడీగా పెట్టుకోవాలండి మనము. కొబ్బరి పాలు, బఠానీ, ఇంకా carrot, potato వాటిని పీలప్ చేసి ఆనియన్స్ని సన్నగా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేయాలి. అలాగే 4 పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడవుగా చీలికలు చేసుకోండి. క్యారెట్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కూరగాయల ముక్కలన్నిటిని సన్నగా కట్ చేసుకున్న తర్వాత కోకోనట్ రైస్లోకి కాంబినేషన్గా రైతా బాగుంటుందండి, పెరుగు రైతా. నేను దాంట్లో కూడా కొంచెం క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు వేసి కలిపి రెడీగా పెట్టుకున్నాను.
పొటాటోను కూడా మనము చెక్కు తీసేసి సన్నని ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ముక్కలన్నిటినీ కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనము ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకొని ఇవన్నీ వేసుకోవాలండి. బిర్యానీ ఇంగ్రీడియంట్స్: 4 లవంగాలు, 4 యాలకులు, 2 దాల్చిన చెక్క, జాపత్రి, ఒక బిర్యానీ ఆకు, షాజీరా ఇలా వేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టాను, ఆయిల్ అయితే వేసానండి. మీకు నెయ్యి వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదు ఫైనల్గా లాస్ట్లో కలుపుకుంటామంటే అప్పుడైనా వేసుకోవచ్చండి. లేదు ఆయిల్తోనే మాకు ఇష్టము, ఆయిల్తో చేసుకుంటామంటే ఓకే, అలా అయినా చేసుకోవచ్చు. నూనె కాగిన తర్వాత మనము బిర్యానీ ఐటమ్స్ అన్నీ వేసేసి తర్వాత స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసాము. పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా అన్నిటినీ బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. నెక్స్ట్ అది వేగిన తర్వాత కొబ్బరి పాలను అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు హాఫ్ స్పూన్, అవసరం వద్దనుకుంటే అవసరం లేదండి, లేదు వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి. పొటాటోస్, క్యారెట్ అన్నింటినీ యాడ్ చేస్తున్నాను. 4 పచ్చిమిర్చి వేసాం కనుక 1 స్పూన్ కారం అయితే వేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం వేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగినంత. ఇప్పుడు కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసి వాటర్ని కూడా వేసేయండి. 2 గ్లాసెస్ రైస్కి అయితే 4 గ్లాసెస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు రైస్ను కూడా ఆయిల్లో వేసి బాగా కలిపి వాటర్ యాడ్ చేసి నెయ్యి వేస్తున్నానండి నేను ఇప్పుడు. టేస్ట్కి సాల్ట్ అండి, సరి చూసుకొని మీ టేస్ట్కి తగినంత సాల్ట్ని అయితే ఇప్పుడే యాడ్ చేసుకోండి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి 3-4 విజిల్స్ అయితే రానిద్దామండి.
చూసారా, అయిపోయిందండి. గుమగుమలాడుతూ వేడి వేడిగా కోకోనట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. అన్నం కూడా చక్కగా అదే వాటర్తో పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. పొడి పొడిగా వచ్చింది రైస్ కూడా, చూస్తున్నారు కదా. ఈ విధంగా వాటర్ని కొలత పెట్టి వేసుకోవాలండి. మీరు కుక్కర్ కాకుండా కడాయిలో వండే పని అయితే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పడతాయి. ఇక్కడ నేను కుక్కర్లో చేశాను కనుక కరెక్ట్గా గ్లాస్కి గ్లాస్ రైస్కి గ్లాస్ వాటర్, 2 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. అన్నం అయితే వడ్డించుకుంటున్నానండి కోకోనట్ రైస్. దీంట్లోకి వేరే కర్రీ కూడా అవసరం లేదండి. రైతా ఉంది కదా, రైతాతో ఈ ముక్కలతో తినేయచ్చు. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా కోకోనట్ రైస్ అయితే చేసేసుకోవచ్చు. ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయాయండి. సూపర్గా కుదిరిందండి కోకోనట్ రైస్ అయితే, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనా friends, thanks for watching. Please subscribe my channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.